వరంగల్లో వరద ముప్పు సమస్య శాశ్వత పరిష్కారానికి ఇవాళ తొలి అడుగు పడనుంది. యాభై ఐదేళ్ల చరిత్ర కలిగిన నయీంనగర్ బ్రిడ్జిని ఇవాళ తొలగించనున్నారు అధికారులు. కొత్త బ్రిడ్జి నిర్మాణంలో భాగంగా నయీంనగర్ బ్రిడ్జిని కూల్చివేస్తున్నారు. ప్రధాన రహదారిలో నయీంనగర్ నాలాపై కొత్త బ్రిడ్జ్ ఎనిమిది కోట్ల ఐదు లక్షలతో నిర్మించనున్నారు. దీంతో Hanamkonda Karimnagar ప్రధాన రహదారిపై మూడు నెలల పాటు ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని ప్రకటించారు అధికారులు. Karimnagar, ఖమ్మం, నర్సంపేట, వరంగల్ వైపు వెళ్లాల్సిన భారీ వాహనాలు కేయూసీ జంక్షన్, పెద్దమ్మగడ్డ, ఆటోనగర్ మీదుగా వెళ్లాలని సూచించారు అధికారులు. Karimnagar నుంచి వచ్చే ఆర్టీసీ బస్సులు K U junction, Mulugu road junction, Amrutha junction నుంచి Hanamkonda చౌరస్తా మీదుగా బస్టాండ్కు చేరుకోవాలని సూచించారు. ఖమ్మం నుంచి Karimnagar వైపు వెళ్లే భారీ వాహనాలు ఉరుసుగుట్ట, కడిపికొండ, మడికొండ నుంచి ఓఆర్ఆర్ మీదుగా వెళ్లాలని తెలిపారు. వరంగల్లో వరద ముప్పు సమస్య శాశ్వత పరిష్కారానికి ఇవాళ తొలి అడుగు పడనుంది. యాభై ఐదేళ్ల చరిత్ర కలిగిన నయీంనగర్ బ్రిడ్జిని ఇవాళ తొలగించనున్నారు అధికారులు. కొత్త బ్రిడ్జి నిర్మాణంలో భాగంగా నయీంనగర్ బ్రిడ్జిని కూల్చివేస్తున్నారు. ప్రధాన రహదారిలో నయీంనగర్ నాలాపై కొత్త బ్రిడ్జ్ ఎనిమిది కోట్ల ఐదు లక్షలతో నిర్మించనున్నారు. దీంతో Hanamkonda Karimnagar ప్రధాన రహదారిపై మూడు నెలల పాటు ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని ప్రకటించారు అధికారులు. Karimnagar, ఖమ్మం, నర్సంపేట, వరంగల్ వైపు వెళ్లాల్సిన భారీ వాహనాలు కేయూసీ జంక్షన్, పెద్దమ్మగడ్డ, ఆటోనగర్ మీదుగా వెళ్లాలని సూచించారు అధికారులు. Karimnagar నుంచి వచ్చే ఆర్టీసీ బస్సులు K U junction, Mulugu road junction, Amrutha junction నుంచి Hanamkonda చౌరస్తా మీదుగా బస్టాండ్కు చేరుకోవాలని సూచించారు. ఖమ్మం నుంచి Karimnagar వైపు వెళ్లే భారీ వాహనాలు ఉర్సుగుట్ట, కడిపికొండ, మడికొండ నుంచి ఓఆర్ఆర్ మీదుగా వెళ్లాలని తెలిపారు.